నమస్తే సార్, ఈరోజు పెద్ద ఆట ఈరన్న వారి పొలంలో ఉన్నాము. ఇంతకు అంతకుముందు ఈ పొలం మొత్తం ఎర్రబడిపోయింది, ముదురు ఎక్కువ ఉండేది. మన నిఖితా ఆయిల్స్ M T special, Mantra, M R M special, B T special కొట్టడం ద్వారా పూత, ముదురు, తర్వాత కాయ షైనింగు, ఆకులన్నీ లేత ఆకులు వచ్చినాయి. నా పేరు ఈరన్న.
ఈరన్న.
ఇంతకుముందు ఏ మందులు వాడేవాళ్ళు మీరు?
ఇరవై మంది అన్న.
కెమికల్ మందులు వాడేవాళ్ళు. ఆ మందులు ఈ మందులకు మీకు తేడా ఏమైనా గమనించారా?
ఆ మందులు ఏం పని చేయని మందు కొట్టినందుకు బాగుంది.
బీటీ స్పెషల్, మంత్ర చూపాను అట్లా చూపి, ఎంటీ స్పెషల్, ఆర్ఎం స్పెషల్. మనము నిఖితా మందులు కొట్టిన తర్వాత మీరు ఆనందంగా ఉన్నారా?
పర్వాలేదండి, బాగుంది, పర్లేదు.
పర్లేదా? అంతకుముందు కెమికల్ మందులు వాడిన తర్వాత వాడినప్పుడు అప్పుడు ఏం పొలం ఏం బాగుండేది కాదు.
ఏం బాగాలేదన్న అది. బాగాలేదు.
నాలుగు రోజుల క్రితం ఈ పొలానికి స్ప్రే చేయడం జరిగినది. ముదురు కానీ, తర్వాత కాయ షైనింగ్ కానివ్వండి, తర్వాత ఆకులు మెత్తదనము, చాలా క్లియర్గా పొలం అనేది కనబడుతుంది. రైతు కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాడు. Thank you.